మహిమ కలుగును గాక. చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యోబు గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం. శూన్యమండలము పైన ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైన భూమిని వేలాడదీసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ భూమి ఎక్కడ వేలాడుతుంది? నువ్వు ఉన్న భూమి, నువ్వు ఉన్నది భూగోళం అంటావు కదా, ఈ భూమి ఏ విధంగా ఏలాడుతుంది? శూన్యములో వేలాడుతుందండి. దీనికి ఏమైనా పిల్లర్స్ ఉన్నాయా? దీనికి ఏమైనా పోల్స్ ఉన్నాయా? నిజం చెప్పాలంటే సూర్యుని చుట్టూ తిరుగుతున్న ఈ 9 గ్రహాల్లో భూమి మూడవది. ఆ గ్రహాలన్నింటిలో ఎక్కడ నీళ్లున్న దాఖలాలు కనపడలా, కానీ భూమి మీద మాత్రమే నీరుంది. ఇక్కడే ఆక్సిజన్ ఉంది, ఇక్కడే ఒక జీవి సంచరించడానికి అనుకూలంగా దీన్ని ఉంది అంటే ఇది తయారు చేసిన వాడు పైవాడు, గుర్తుపెట్టుకోండి. భూమిని తయారు చేసింది ఆయనే, భూమికి పునాదులు వేసింది ఆయనే, కనపడని ఒక పిల్లల నుంచి ఆయనే. భూమిని తిరుగు అన్నాడు, ఆ దిశ మారటానికి వీల్లేదండి. ఎలా తిరగాలో దానికి ఆల్రెడీ ప్రాసెస్, దానికి ఒక ప్రోగ్రాం చెప్పేశారు దేవుడు, దాన్నే చేయమన్నాడు. సృష్టి దేవుని మాట వింటుంది, మౌనముగా ఉంది సృష్టి స్తుతిస్తుంది, మౌనముగా దేవుని స్తుతిస్తుంది. నిజంగా అండి. కాంతి గల నక్షత్రము లార పరమాకాశమా, ఆకాశ జలమా ఆవిరి హిమమా అగ్ని తుఫాను, మహాసముద్ర పర్వత వృక్ష మృగములు పశువులరా, ప్రశంసించుడి ప్రభావ మహిమలు పరమాతాండ్రిని యెహోవాను స్తుతించుడి. దేవుని స్తుతించాలి నాన్న. భూమిని శూన్యంలో వేలాడదీశాడు నీ దేవుడు. ఆ భూమి మీద నువ్వు ఉన్నావు, ఆ గురుత్వాకర్షణ శక్తి వల్ల పడిపోకుండా నిలబడి ఉన్నావు. నువ్వు ఎక్కడుండి అదిరిపడుతున్నావు. నీ కాలం ఎంతకాలమో నీకే తెలియదు, మనిషి బ్రతికి ఎంతకాలమో ఎవరికీ తెలియదు. ఆయన పుట్టుక దినాన్ని, ఆ మరణ దినాన్ని ఎవరికి చెప్పడు. ఆయన టైం ప్రకారం ఆయన జరుపుకుంటూ వెళ్తాడు. ఇదిగో మరణానికి చిన్న పెద్ద తేడా లేదండి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. నిజమే, చిన్న పెద్ద తేడా అనేది లేదండి, లేదు. ఒకవేళ చిన్నోళ్ళు చిన్నోళ్ళు చచ్చిపోకూడదు, పెద్దోళ్ళు చచ్చిపోవాలి లేదండి. ఆయనకి ఇష్టమైతే దీర్ఘాయువునిచ్చేస్తాడు, ఆయనకి ఇష్టమైతే రోగమే రానీడు, ఆయనకి ఇష్టమైతే నూనెలో వేసి ఇలా ఇలా కాల్చాలని చూసిన యోహాన్ గారికి ఏమైనా కీడు జరిగిందా? ఏమీ జరగలేదండి. అందుకే శూన్యములో భూమిని వేలాడదీసి నేను చదువుకున్నా. నీ దేవుడికి అసాధ్యమైంది లేదు. చూస్తున్నా, నిన్ను కూడా దేవుడు బాగు చేయగలడు, నిన్ను రక్షించుకోగలడు, నీ కుటుంబాన్ని కాపాడగలడు, నీ కుటుంబంలో ప్రతి అవసరము తీర్చగలడు. కాబట్టి దేవుని నమ్ముకోమని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి.